వైఎస్ఆర్ జిల్లా నందిపల్లి గ్రామంలో జరిగిన ఘటనపై వివాదం మరింత రాజకీయ రంగు పులుముకున్నది. భార్యాభర్తల వివాదాల్లో రాజకీయం తగదని మీడియా సమావేశంలో అమ్మాయి బంధువులు అన్నారు. ఆడబిడ్డ విషయంలో న్యాయం చేయాల్సింది పోయి దాడికి ప్రేరేపించడం సమంజసం కాదని వారన్నారు. షెరీన్ భానును భర్త పఠాన్ మహమ్మద్ వేధించడం వల్లే ఈ సమస్య తలెత్తిందని తెలిపారు.
మా చిన్నాయన బిడ్డకి నందిపల్లికి ఇచ్చినారు. 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుండి చిన్న చిన్న గొడవలతో ప్రతి ఒక్కరోజు కూడా అవుతా అంటే మా చిన్నాయన వచ్చి నిన్న ఇట్లా డైలీ పాప సతాయిస్తానని నాకు చెప్పినాడు. నేనే సర్లే చిన్నాయన పోయి మాట్లాడదాంలే అన్నాను. నిన్న పోయినాము. వాళ్ళు ముందే మా చిన్నాయనకి లేనిపోని మాటలన్నీ చెప్పి రెచ్చగొట్టి పిలిచినారు. సర్లే చిన్నాయన రా పోదాం పాప విషయం కదా అని పోతే ఆడ ముందే ఇదంతా ప్లానింగ్ చేసుకొని పోతానే మా చిన్నాయనకి, మా పెద్ద చిన్నాయనకి, చిన్న చిన్నాయనకి ఇద్దరికి పట్టుకొని కట్టెలతో, కత్తితో, పికాసులతో పైకి వచ్చారు.
నా కత్తితో కోసినారు,
మాట్లాడడానికి వస్తే మీరు ఈ విధంగా చేస్తారని మేము అడిగినాము. ఆడ ఊరి పెద్ద మనుషులు శ్రీకాంత్ రెడ్డి, బైపిరెడ్డి, రామాంజీ ఈ ముగ్గురు ఊరి పెద్ద మనుషులు, సర్పంచ్ ఏదన్నా కానీ సర్ది చెప్పాలి కానీ ఆ పాపకి న్యాయం చేయకుండా ఊరి పైకి వస్తారని ఇంకా గొడవ పెద్దది చేసేదానికి రాజకీయం చేసినారు.
రాజకీయం చేసినారు,
దీనికి రాజకీయాల అతీతంగా వాళ్ళు మాట్లాడినారు, ఈ విధంగా చేసినారు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ముందే ప్లానింగ్తో చేసి రెచ్చగొట్టి మా చిన్నాన్న పిలిచినారు. మేము పోయినాము. పోయిన తర్వాత వాళ్ళంతా ఏకమై మా పైన రివర్స్ అయింది కాక మేమే ఊరి పైకి పోయినామని పేపరు కూడా ఇది చేసినారు. విలేకరులు కూడా ఏది నిజము అబద్ధము అని తెలుసుకొని విలేకరులు కూడా పేపర్లో యాడ్ ఇవ్వాలా. తెలిసి తెలియక కొన్ని తెలుసుకొని కొన్ని తెలుసుకోకుండా అవాస్తవాలు రాయకుండా లేనిపోయినటన్నీ రాసి ఇది చేస్తున్నారు.
ఆడిపెట్టేసాము. ఈ పాప నా కూతురు, సొంత మా చెల్లి కూతురికి ఇచ్చినాం నందిపల్లెకు. ఈ పాపను 2 ఏళ్ళైంది పెళ్లి చేసి. పాప చాలా టార్చర్ పెడుతున్నారు. కానీ మేము అడిగి అరిసింటే నాకు తిట్టి ఫోన్ చేసి నాకు మీ దమ్ముట్టు రారా తెలుసుకుంటాము, మీ నాన్న పుట్టింటి రారా, మొగని మీద రారా అన్నారు. మేము పల్లెకు పోయి రెడీగా ఉండి మమ్మల్ని కొట్టినారు వాళ్ళు. మళ్ళీ అబ్దుల్ మా అన్న కొడుకు సొంతం, మా పెదనాన్న కొడుకు మరి అబ్దుల్ నేను ఫోన్ చేసినాను. అబ్దుల్ వచ్చి వాళ్ళని కూడా కొట్టేదానికి ఊరంతా వచ్చారు. ఊరంతా వచ్చి అతనికి దీనికి రాజకీయం చేసినారు. దీనికి రాజకీయం చేసినారు. దీంట్లో రాజకీయం ఏది లేదు. రాజకీయం చేయాలంటే నాకు కూడా చాలా ఉంది. రాజకీయం చేయాలంటే మేము పాప గురించి అడిగేదానికి పోయినాం. మేము పోయే కొద్దీ వాళ్ళు రెడీగా ఉన్నారు. కట్టెలు, పికాసులు, కత్తులు పట్టుకొని ఒక పికాసు కూడా కొట్టినారు. కత్తితో ఇక్కడ కోసారు నాకు. కత్తితో కోసారు. దీంట్లో రాజకీయం లేదు. శ్రీకాంత్ రెడ్డి దీనికి రాజకీయం చేశాడు. శ్రీకాంత్ రెడ్డి దీనికి రాజకీయం చేశాడు. దీంట్లో రాజకీయమే లేదు. మేము కేసు పెట్టాలా వాళ్ళని కొట్టాలా అనేది లేదు. మా పాప జీవితం బాగుండాలని కోరుకున్నాము. వాళ్ళు రెడీగా ఉన్నారు, అందరూ మాట్లాడుకునే అంత ఊరంతా. ఇది ఎంత శ్రీకాంత్ రెడ్డి ప్లాను.
నా పేరు షిరీన్ బాను. నాకు పెళ్ళయి 2 సంవత్సరాలు అయింది. నాకు అన్ని ఇబ్బందులు చేస్తున్నారు. ఏం అడిగినా కోప్పడుతున్నారు. సారికి గాలి బూతులు తిడుతున్నారు.
తిట్లు
ఏం అడిగితే నీకెందుకు నీకెందుకు అని పక్కన పెడుతున్నారు. నాకు రోజు రోజు తిడుతున్నారు. ఏ రోజు ఏమన్నా కూడా తిడతారు. నేనేం తప్పు చేసినా అని తిడతారో తెలీదు. రోజు తిడతారు. మా అత్త మా ఆడబిడ్డ కలిసి రెండు వాళ్ళిద్దరు కలిసి మమ్మల్ని విడదీస్తారు.
ఆడబిడ్డ
మేము బాగుంటే
ఓర్చుకోరు.
ఓర్చుకోరు. మాకిద్దరికి సార్కి గొడవలు పెడతారు. మేమేమన్నా కూడా మా మీదకి వస్తారు. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు, నా మీదకి వస్తారు.
మరిది లంజాని అంటాడు. బోలో.
ఎట్లా అందరూ ఇంట్లో అందరూ తిడతారు. అందరు తిట్టి వాళ్ళు కొట్లాడుకుని మా మీదకి వస్తారు. నిన్న సాయంత్రం మాట్లాడాలని పిలిచి మా నాన్నకు మా చిన్నాన్నకు కొట్టినారు. ఎందుకు కొట్టినారు అని అడిగితే మీ నాన్న మీ చిన్నాన్న మగాడైతే రమ్మని పిలిచినారు. నేను ఎందుకు తిట్లు తిడుతున్నావు అని అడిగితే మీ నాన్నని పంపించే ముందు చూసుకుందాం, ఎంత మగాడో ఎంత మందికి పుట్టినారో అని పెద్ద బూతులు తిట్టింటే మా నాన్న వాళ్ళు పోయి ఎందుకు తిట్టినావు అని అడిగింటే వాళ్ళని కొట్టినారు. మా అన్న పోయింటే మా అన్నకి అది రాజకీయం చేసి మా అన్నని కూడా ఏందేందో అన్నారు.